అందరికీ నమస్కారం అండి. నా పేరు సౌభాగ్య. నేను తిరుమలాయపాలెం గ్రామస్తురాల్ని. మాది ఇప్పటికే తిరుమలాయపాలెం మండలం వెనకబడిన మండలం అని ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రం మొత్తం తెలిసిందే. ఖమ్మానికి కూతవేటు దూరంలో ఉన్నా కూడా మేము ఇంకా వెనకబడే ఉన్నాం. దానికి తోడు ప్రభుత్వం మా దగ్గరకు వచ్చిన గవర్నమెంట్ కాలేజీని పిండిపోలు తరలించింది, సంతని పిండిపోలే తరలించారు, గురుకుల హాస్టల్ వస్తే సుబ్లేడ్ క్రాస్ రోడ్డుకు తరలించారు. ఇక్కడికి వచ్చిన ప్రభుత్వాన్ని ప్రభుత్వానికి సంబంధించిన ఏ బిల్డింగ్స్ వచ్చినా, ఏ సంక్షేమ పథకాలు వచ్చినా వేరే ఊర్లకు తరలిస్తున్నారు. ఇప్పుడు ఇది ఇప్పుడు కాదండి, వందేళ్ళు మేము పుట్టక ముందు ఎప్పటి నుంచో ఉన్న హాస్పిటల్ని ఇక్కడి నుంచి తీసి వేరే చోట మార్చాలనే ఆలోచన ప్రభుత్వానికి రావటం మాత్రం ఇది చాలా ఖండించదగ్గ విషయం. ఇది మేము ఒప్పుకునేది కాదు, ఒప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు. మొన్ననే చెప్పారు సీఎం గారు, ఏమన్నారు, ఖమ్మం జిల్లా ప్రజలు వాళ్ళ హక్కుల కోసం కొట్లాడే వాళ్ళు అన్నారు. అదే మాటను మేము రుజువు చేస్తాం, కొట్లాడతాం, కలపడతాం, మా హాస్పిటల్ మేము దక్కించుకుంటాం. మీరు ప్రభుత్వం గమనించుకోవాల్సింది ఏంటి అంటే, పేద ప్రజలకు న్యాయం చేస్తామని చెప్పి మీరు గద్దెనెక్కి గద్దెనెక్కిన తర్వాత మాటలు తప్పొద్దు. ప్రభుత్వం ఇక్కడ హాస్పిటల్ని ఇంకా డెవలప్ చేయాల్సింది పోయి ఉన్నదాన్ని తీసి వేరే చోట వేస్తా అంటే ఇక్కడ ప్రజలు ప్రజలు గారా? వీళ్ళకి వైద్యం అవసరం లేదా? ఇక్కడ ప్రజల ఓట్లు తీసుకున్నప్పుడు వీళ్ళకి ఎందుకు మీరు అభివృద్ధి పనులు చేయరు? మీరు అది ఒకటి గమనించుకోండి. ఇక్కడి నుంచి హాస్పిటల్ ఎట్టి పరిస్థితుల్లో తరలించరు, తరలించనీయం. మేమైతే మేము దీన్ని పెద్ద ఎత్తున చేస్తాము. ప్రభుత్వం కదిలొచ్చే వరకు కూడా మేము పోరాడతామని సభాముఖంగా చెప్పుకుంటున్నాం.